హాయ్ అండి, welcome to Kamalakar home. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఇప్పుడు మనది ఏంటంటే మన గణపయ్య గురించే ప్రతిరోజు ఆ గణపయ్యని తలుసుకుంటూ ఆయన ఉన్న అయితే నాకైతే చాలా ఇష్టం. గణపతి పండుగ వచ్చినా అమ్మవార్లు వచ్చినా కానీ మన ఒక్క ఇండ్లే కాదండి, ప్రతి ఒక్క గల్లీ గల్లీలో మారుమోగుతుంటుంది, సందడి సందడిగా ఉంటుంది. అది కావాలి. ఇది ఇంకా వేరే పండుగలు ఏమైనా వచ్చినా ఎవరింట్లో వాళ్ళు ఉంటారు, అది చేసుకుంటారు. ఇదైతే అందరు కలిసి చేసుకుని అంతా యూనిట్గా ఉండి చాలా బాగా అనిపిస్తుంది. అదే విధంగా ఈరోజు మా ఇంట్లో థర్డ్ డే అండి. బాబా మా గణపయ్య వచ్చి మూడు రోజులు అవుతుంది. అంటే గణపయ్య ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటాడు, కానీ ఆయనది పండగ చేసుకున్నాం. అయితే ఈ గణపయ్యను మనము ఇంకా అంటే గండ దీపము, ఆ దీపం అది జ్యోతి, అఖండ జ్యోతిని మనం ఎప్పుడు చూసుకోలేము. టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది. ఇంకా ఇంటికి వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు ఉంటుంటారు, కొంచెం ఇబ్బంది ఉంటుందని థర్డ్ డే ఆయనని ఈరోజు కదిలించి నిమజ్జనం చేయాలనుకుంటున్నాం. అది అయితే ఆయన కృప వల్లనే ఏదైనా చేస్తాం. అయితే ఇప్పుడు ఎట్లా అవుతుంది, ఏంటిది, ఈరోజు ఎట్లెట్లా కలుస్తుంది అని చూద్దామా? Let's go now. పూలదండ ఏమో చేతిలో ఏమో పట్టుకున్నాం,
ఇది గరికదండ ఆ రోజు వేద్దాం అనుకున్నాం కదా,
కానీ ఆయనకు చాలా ఇష్టమైంది గరిక,
కానీ ఇంకా ఆ రోజు హడావిడిలో అన్నట్టుగా పెట్టినాం కానీ దండ చేయలేదు.
గరిక పూలు, గరిక
అందుకే ఈరోజు గరికదండ, పువ్వులు, కొబ్బరికాయ, నైవేద్యాలు,
గరిక. ఓకే, ఏమేమి చేసినావు ఈరోజు ప్రసాదాలు?
ప్రసాదాలు ఈరోజు
ఏది తీసుకురా తీసుకురా.
అక్కడే ఉండండి.
ఓ నీ ఇంట్లో ఎవరు చూడరు కాదు పాటు.
ఇల్లని కాదు, దేవుడు ప్రసాదాలు నేను చెప్తా కదా. ఇది పెసర గుగ్గిలు,
పెస పెసరు గుడాలు, పెస గుగ్గిళ్ళు,
పెసర గుడాలు, పెసర గుగ్గిలు. నిన్న శనగ గుడాలు వేసినాం కదా, శనగ గుడాలు.
శనగ గుడాలు. ఏ చిన్న చిన్న ఏదైనా పట్టుకొని రావాలి. ఇది
ఇది గోధుమ రవ్వ సిరాపూరి చేసిన.
గోధుమ రవ్వ, నేను సన్నది గోధుమ రవ్వ దొడ్డు రవ్వతోని చేసిన పాయసము.
అదే ఇంకా మీరు స్టార్ట్ చేస్తారా?
ఇది చేస్తా.
మీరు పూజ స్టార్ట్ చేస్తే నేను ఈరోజు లేదంట మనోజ్. సెకండ్ ఇయర్ పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయంట, సెమిస్టర్స్.
తీసుకురావాలట
పూలు అక్కడే ఉన్నాయి చూడు.
పెద్ద అవి మందార పూలు.
ఇంకా బట్టు
వాడికి పెట్టు బొట్టు పెట్టు.
పెట్టిన.
మా అమ్మ ఇప్పుడు రెడీ అవుతుంది.
రెడీ అయినా ఎప్పుడో.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు రెడీ అవుతుంది మా అమ్మ.
ఇప్పుడు బియ్యము
మా డాడీ ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తుండు.
ఇప్పుడు అప్పుడు నీకు ఇప్పుడు
మా అక్కిగాడు డుమ్మా కొట్టి ఉన్నాడు గణేష్ నిమజ్జనం కోసం.
అంతే, నేను డుమ్మా మార్చుకుంటా
అంటే మళ్ళీ డ్రెస్ డ్రెస్ మార్చుకుంటావా? అయితే గణేష్ నిమజ్జనం ఎట్లా చేయాలో తెలుసా? నెత్తి మీద నుంచి తీయకుండా పోవాలి ఇక్కడ నుంచి.
పోతా. నాకు అట్లా ఏం లేదు, నడుచుకుంటానో పోతా.
అబ్బా
కానీ మీరే బండి మీద తీసుకుపోతారు.
అవునవునవును, మాటలు కోటలు దాటుతాయి రే ఇవి.
మేము ఆడ అని చూస్తుంది.
అయ్యో కొబ్బరికాయ
ఏమైందమ్మా అట్లా కూర్చున్నావు?
ఏంటిది?
చూస్తున్నావా? జై బోలో గణేష్ మహారాజ్కి.
జై.
జై. అరే ఈరోజు అక్క కాలేజ్కి వెళ్ళింది, నువ్వు డుమ్మా కొట్టి పూలు పడ్డావు.
అంతే, మనం డుమ్మాలా మాస్టర్.
సరేలే, ఇప్పుడు గణేశుడిది కాబట్టి డుమ్మా కొట్టాం, ఒక డుమ్మా కొట్టనిస్తామా?
జరుగుర్రి జరుగుర్రి, పట్టుకో.
ఏ నీకు తెలియదు కొట్టడం.
వద్దులే, నేను కొడతానా?
ఇంకొడతా, గట్టి కొడతా. జరుగుర్రి జరు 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 జరు.
అయితే కొబ్బరికాయ కొబ్బరికాయ వద్దు.
కొబ్బరికాయ కొబ్బరికాయ ఏడుందా కొబ్బరికాయ?
దండం పెట్టుకో, మంచిగా మొక్కి కొట్టాలి.
మంచి చదువుకోవాలి, మంచి బుద్ధి ఉండాలి.
ఇష్టం వచ్చిన అరే ఈ పిచ్చి పనులు చెయ్యకరా.
దేవుని దగ్గర తగ్గ కాంతం గేమ్ ఆడకు.
రెడీ, కొడతా.
కూసో కూసో, పట్టుకో దాన్ని, పట్టుకో. ఎందుకు అట్లా కొడుతున్నావు?
పరే మొత్తం కారే నీళ్ళన్నీ సంకనాకే
ఏమైందిరా?
కొబ్బరి అంతా అంతా ఊసి వచ్చింది.
ఏ ఏ ఇంకా పీకకు అట్లే పెట్టు, ఆడ అరటిపళ్ళ కాడ పెట్టు పక్కన.
ఏ ఏమన్నా ఉండండి ఉండండి నాన్న, అటు పట్టు అట్లే అంతే.
అట్లా దండం పెట్టుకో, నువ్వు దండం పెట్టుకో, ఇంకేమనకు.
దండం పెట్టు,
ఉండను లేరా, దండం పెట్టుకో.
దండం పెట్టు మంచిగా. నేను ఆతేస్తలే.
చూడ్రి మొత్తం ఇంతెంతనే వచ్చింది.
సరే.
హారతిస్తున్నా. రేపు పాట పాడరా.
మామ నాకేం తెలియదు,
మరి ఇందాక స్టోరీ చెప్పినావు, పాట పాడు.
పాటలు తెలియదు, స్టోరీలు చెప్తా.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై
ఇంకా
శుక్లాంబరధరం విష్ణు చతుర్భుజం ఓం ప్రచోదయాత్. తీసుకో
జై బోలో గణేష్ మహారాజ్కి
తీసుకో
జై
అక్క.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఈరోజు ఎంత లేట్ అయిందో చూడు.
ఎంత కానీ ఆయన టైం ఎంత చూసినా
ఒకటి ఇరవై టైం.
అక్షంతలు వేసుకో.
మమ్మీ నీకు డాడీ కాంపిటీషన్ గుంజీలు.
కాంపిటీషన్ అని చెప్పి కాళ్ళు ఇప్పటికీ వస్తున్నాయిరా మీకు.
బంద్ చేసేది తర్వాత చూస్తా.
చాలు ఇది పక్కకు స్టూల్ నాన్న.
మనం తిరుగుదాం.
ఫస్ట్ మీ ఇద్దరు తిరగండి, బయటికి రండి. జర్మా
కుడికేసి ఇట్లా
కరెక్ట్.
ఉల్టా తిరుగుతారు ఇద్దరు. ఎయ్ మామా దేవుడు కోపపడతాడు, మంచిగా చేయాలి.
దగ్గర పెట్టుకున్నది.
రోలర్ కోస్టరా? తిరుగు తిరుగు తిరుగురా.
చిన్నపిల్లలు మూడే రౌండ్లు తిరగాలి,
బుద్ధి మంచిగా రావాలని మొక్కు.
శుద్ధి ఎన్ని ఎన్ని తెచ్చుకోవాలి మాకు.
ఇంకా
ఏంటివి
అక్షంతలు ఆయన పాలన మీద పోయి అక్షంతలు వేసుకుంటే
మంచి జరుగుతుంది. కరెక్ట్ ఈడ మధ్యలో వేసుకోవాలంట.
వేసుకోరా, మధ్యలో వేసుకో.
డాడీ నాకంటేనే మధ్యలో వేస్తాడు.
తీర్థం తీసుకున్నానా
కాదు గణపతిని కదపొద్దా?
తర్వాత కాదు, తీర్థప్రసాదం తీసుకొని పూజ అయింది ఇప్పుడే, కొద్దిసేపు అయినాక కదిలిద్దాం.
తర్వాత కొద్దిసేపు అయినాక ఇప్పుడే కదా నా పూజ చేసింది. ఎడమ పక్కకు నిన్ను పట్టుకుంటా నేను, కదుపు.
జై బోలో గణేష్ మహారాజ్కి
జై
జై.
జై బోలో గణేష్ మహారాజ్కి
జై.
జై.
ఇప్పుడు స్వామివారిని ఆయన స్థానానికి ఆయన వెళ్ళాలి అని ఆయన ఉండేది కదిలిద్దాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి
బోలా గణేష్ మహారాజ్ కి
జై.
జై. బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై.
గౌరవ
జై బోలో గణేష్ మహారాజ్కి
జై.
జై. మళ్ళీ సంవత్సరం తొందరగా రావాలని కోరుకోవాలి.
ఉమ్.
మంచిగా తొందరగా ఆయన ఎప్పుడు ఇంటనే ఉంటాడు.
ఇంకా బాగా పూజ చేసుకోవాలి.
ఇంకా ఇంకా పిల్లల కోరికలు చాలా చాలా ఉన్నాయి, వాళ్ళే చేసుకుంటామంటున్నారు. ఈసారి బాగా పెద్ద ఎత్తున డెకరేషన్ డెకరేషన్.
ఇక ఆయన ఇష్టం. సాయిరామ్.